Hello hi subscribers, welcome back to our channel Negi vlogs. అందరికీ నమస్కారం. దుఃఖభయిష్టమైన మానవ జీవన గమనానికి శివ పంచాక్షరి ఓం నమః శివాయ శబ్దం తరుణోపాయమని పురాణాలు చెప్తున్నాయి. సి అనే అక్షర స్మరణం పాపాలతో నశింపజేస్తుంది. వా అనే అక్షరం స్మరణం మోక్షాన్ని అనుగ్రహిస్తుంది. అందుకే శివనామస్మరణం సకల శుభకరం. పరమేశ్వరుడు పలు సందర్భాల్లో తన మూర్తితత్వాన్ని, అవతార విశేషాన్ని చాటుకున్నాడు. అందుకు తగ్గట్టుగానే నీలకంఠునికి నామధేయాలు స్థిరపడ్డాయి. దక్షయజ్ఞ సమయంలో స్వామి వీరభద్ర అవతారంలో వీరేశ్వరునిగా అవతరించాడు. ఆ పురాణ గాథలో ముడిపడిన క్షేత్రం బిఆర్ అంబేద్కర్ జిల్లా మురమళ్ళలోని శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి దేవస్థానం. ఈ వీడియోలో ఈ క్షేత్రం గురించి పూర్తి వివరాలు ఉంటాయి. ఎవరు ఈ వీడియో స్కిప్ చేయకండి, ఫుల్గా చూడండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియో స్టార్ట్ చేస్తాను. ఈ గ్రామానికి ఎంతో పురాణ ప్రతిష్ట ఉంది. ఒకప్పుడు మునిమండలిగా ఈ గ్రామం మునివాటికగా విరజిల్లింది. ఆ మునిమండలే క్రమంగా మురమళ్ళగా స్థిరపడింది. దక్షయజ్ఞం వివృత్తం ఈ క్షేత్ర ఆవిర్భావానికి మూలాహేతువుగా చెబుతారు. దక్షుని ఆహ్వానం లేకుండా తండ్రి అనే వాత్సల్యంతో సతీదేవి వెళుతుంది. అక్కడ అవమానంతో అగ్నిగుండంలో పడి ఆత్మాహుతి చేసుకుంటుంది. ఆ విషయం తెలుసుకున్న ఈశ్వరుడు వీరభద్రునిగా అరివీర భయంకర రూపంతో ఉద్భవించాడు. దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేస్తాడు. అనంతరం భయాధికారునిగా ముల్లోకాలను గడగడలాడించే వీరేశ్వరునిగా మారుతాడు. ఆ వీరేశ్వరుణ్ణి శాంతింపచేయడం ముక్కోటి దేవతలకు భారం అయ్యింది. వారు అంతా వెంటనే ఆదిపరాశక్తిని వేడుకుంటారు. అప్పుడు ఆదిపరాశక్తి తన అంశతో భద్రకాళీ నామంతో ఒక రూపాన్ని సృష్టించింది. ఆ రూపాన్ని చూసి అగ్నిలా ఉన్న వీరేశ్వరుడు శాంతించాడు. ఆ ఇద్దరు మూర్తులకు దేవతలంతా వివాహం చేయుటకు నిశ్చయించుకుంటారు. ఈ మూర్తులే వీరేశ్వరునిగా, భద్రకాళిగా మురమళ్ళలో స్వయం వ్యక్తమవుతారు. ఈ క్షేత్రం వృద్ధ గౌతమి నదీ తీరాన మురమళ్ళ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి దేవస్థానం. మన కోనసీమ ప్రకృతి అందాలకు పట్టుకొమ్మ లాంటిది. ప్రధాన ఆలయ శిఖరంపై శివపార్వతుల మూర్తులు పలు రూపాలలో మనకు కనబడతారు. అలాగే గణపతి, కుమారస్వామిని కూడా మనం దర్శించుకోవచ్చు. ఈ గోపురంపై సూర్యభగవానుడు తన రథంపై వెళుతున్నట్టు మనకు కనిపిస్తాడు.
ఆలయ ముఖద్వార మండపంపై మనం శివుని కుటుంబం మొత్తాన్ని ఒక మూర్తి కింద చూడవచ్చు. ముఖమండపంలో దక్షయజ్ఞం జరిగినప్పుడు జరిగిన ప్రతి ఘటనను చిత్రకళారూపంలో మనకిక్కడ చూడవచ్చు. గర్భాలయంలో పానమట్టంపై వీరేశ్వరుడు, భద్రకాళి కొలువుతీరి ఉంటారు. వీరిద్దరిని మనం ఒకే గర్భగుడిలో దర్శించుకోవచ్చు. మూలామూర్తుల సమీపంలో ఉత్సవ మూర్తులను మనం దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలో మనం ఉప ఆలయాలను కూడా దర్శించుకోవచ్చు. అందులో శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవచ్చు. ఇంకా ఈ ఆలయంలో నవగ్రహాలు కూడా ఉన్నాయి. గ్రహదోషం ఉన్నవారు ఈ నవగ్రహాల చుట్టూ ప్రదర్శన చేసి నవధాన్యాలు దానం చేస్తారు. ఈ ఆలయంలో ఎల్లప్పుడూ కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయంలో పెళ్ళిళ్ళు కానివారు, గ్రహదోషం ఉన్నవారు, పిల్లలు లేనివారు ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు చేయించుకుంటే వాళ్ళు అనుకున్న జరుగుతాయని ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నారు. అలాగే పెళ్ళిళ్ళు కాలేని వారు పెళ్ళి అవ్వడానికి ఇక్కడ దేవతామూర్తులకు వివాహం చేయిస్తారు. ఈ ఆలయ క్షేత్రపాలకుడు శ్రీ లక్ష్మీనరసింహస్వామి. ఈ ఆలయంలో మన వీరేశ్వర స్వామి ఆలయం వెనుక వైపు ఈ ఆలయం మనం దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలో నరసింహస్వామితో రాజలక్ష్మీదేవిని దర్శించుకోవచ్చు. ఈ ఆలయ ధ్వజస్తంభం చాలా అందంగా ఉంటుంది. ధ్వజస్తంభం క్రింద మనం ఆంజనేయ స్వామిని దర్శించుకోవచ్చు. ఈ ఆలయానికి మనం రోడ్డు మార్గం చేరుకోవచ్చు. అమలాపురం నుంచి 25 కిలోమీటర్లు, కాకినాడ నుంచి 35 కిలోమీటర్లు, రాజమండ్రి నుంచి 105 కిలోమీటర్లు. ఈ ఆలయానికి చేరుకోవడానికి రవాణా సౌకర్యం ఉంది. ఈ క్షేత్ర విశిష్టతను మనం తెలుసుకున్నాం కదా. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం శివరాత్రి నాడు, కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు జరుగుతాయి. ప్రత్యేక పర్వదినం రోజుల్లో ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు తరలివస్తారు.
తూర్పుగోదావరి జిల్లా మురమళ్ళ వీరేశ్వర స్వామి తెప్పోత్సవం కన్నుల పండుగగా జరిగింది. భక్తజన సందోహం మధ్య భద్రకాళి సమేత వీరేశ్వర స్వామిని పురవీధుల్లో ఊరేగించారు. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. మేళ తాళాలు, జానపద నృత్యాల మధ్య వీరేశ్వర స్వామి భక్తులకు దర్శనమిచ్చారు.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ అనందరూ పరమేశ్వర, మమ్మల్ని అనుగ్రహించినందుకు వచ్చావా తండ్రి? నీకు ఇదే ఆ సాష్టాంగ దండ ప్రణామములు. అందరూ కూడా సాష్టాంగ దండ ప్రణామములు మనసారా.
గల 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 గజ్జల నాదం తాండవమాడిన శివుడు
విద్యుత్ దీపకాంతులతో ముస్తాబు చేసిన హంసవాహనంపై వృద్ధ గౌతమి గోదావరిలో స్వామి అమ్మవారు విహరించారు. ఈ తెప్పోత్సవాన్ని తిలకించి తరించేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. ముమ్మిడివరం ఎమ్మెల్యే సుబ్బరాజు, ఎండోమెంట్ అధికారులు ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య గోదావరి మాతకు పంచహారతులిచ్చి ప్రత్యేక పూజలు చేశారు భక్తులు.
రండి, దర్శించండి, తరించండి. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమళ్ళ శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణంలో దీపోత్సవ మహోత్సవం, ఉత్తర దీపోత్సవ మహోత్సవం కార్యక్రమంలో భక్తులు పాల్గొని తరించవలసిందిగా కోరుచున్నాము.
దీపోత్సవం, కోటి దీపోత్సవం. హరం రం రం హరం భుజగేంద్రహారం కరణధరం రం హరం రం రం హరం భజయోగధీరం పరమపరం కైలాసమే కదిలి వచ్చేటి వైభవం. దీపోత్సవం దివ్య దీపోత్సవం నవ్య దీపోత్సవం భవ్య దీపోత్సవం దీపోత్సవం భక్తి దీపోత్సవం యుక్తి దీపోత్సవం శక్తి దీపోత్సవం జనులంతా జరిపేటి జన్మోత్సవం.
ఓకే సబ్స్క్రైబర్స్, ఈ క్షేత్ర విశిష్టతలు మొత్తం మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎవరికన్నా ఈ గుడికి వెళ్ళాలంటే వెళ్ళండి. ఈ గుడి ప్రాచుర్యత మొత్తం మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ ఫ్రెండ్స్కి చెప్పి మీరు మీ ఫ్యామిలీతో వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching. Bye bye.